మా బీజేపీ కార్యకర్తలను కూడా అదే విధంగా పిలవాలని కోరుకుంటూ, ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్లో మరి ఇక్కడున్న డాక్టర్లందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ప్రజాసేవ కోసం మేమైతే మా ఎంపీ గారు ఏదైతే పంపించుడో దాన్ని బీద ప్రజల కోసం మీరు twenty four into seven hours దీంతో పని చేయించుకొని, ఇది ఒక అత్యాధునికమైన అంబులెన్సు, మరి దీంతో సేవలు అందించి ప్రజల బాగు కోరాలని చెప్పి ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న పత్రికా మిత్రులకు కానీ, మీడియా మిత్రులకు కానీ, మా బీజేపీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఈ యొక్క అంబులెన్సు ఇప్పటి నుంచే వాటి కార్యక్రమాలు మొదలు పెట్టాలని, ఏదున్నా కానీ సర్వీస్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
జై భారత్ మాతా.